హరి ఓం. Mantra Tatvam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న మంత్రం శ్రీ ఆంజనేయ స్వామిని స్మరించే ఒక అపూర్వమైన శ్లోకం. ఇది వాల్మీకి రామాయణంలో భాగంగా హనుమాన్ మహిమను కీర్తించేందుకు వినిపించే శ్లోకం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తక అంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షస అంతకం. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడెక్కడ శ్రీ రఘునాథ స్వామి అంటే రాముడి నామస్మరణ జరుగుతుందో, తత్ర తత్ర కృత మస్తక అంజలిం, అక్కడ హనుమంతుడు చేతులు జోడించి తల వంచి భక్తిగా నిల్చుంటాడు అని అర్థం. అంటే ఆయన రాముని నామస్మరణ జరిగే ప్రతి చోట ఉంటాడు. బాష్పవారి పరిపూర్ణ లోచనం, ఆంజనేయుని కళ్ళు ఆనందభావంతో నిండిపోయి కన్నీళ్లు కారుతున్నట్టుగా ఉంటాయి. ఈ కన్నీళ్లు భక్తిభావంతో ఉప్పొంగినవి. మారుతం నమత రాక్షస అంతకం అంటే రాక్షసులను సంహరించిన శక్తివంతుడైన హనుమంతుడికి నమస్కారం. ఈ శ్లోకానికి మొత్తం అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. ఎక్కడ ఎక్కడ రాముని కీర్తన జరుగుతుందో అక్కడ తలని వంచి చేతులు జోడించి కన్నీళ్లతో నిండిన కళ్ళతో హనుమంతుడు కనిపిస్తాడు. ఆ రాక్షస అంతకుడైన వాయుపుత్ర హనుమంతునికి నమస్కారం అనే అర్థం. ఈ శ్లోకం హనుమంతునికి చాలా ప్రీతికరం. హనుమంతుడు అత్యంత భక్తి కలిగిన వాడు. జీవితాంతం రాముని సేవలో నిమగ్నమయ్యాడు. అదే ఈ శ్లోకం వివరిస్తుంది. రాముని పేరు వినగానే హనుమంతుడు ఆనంద బాష్పాలతో చూస్తాడు. ఇది ఆయన ఆరాధనకు, భక్తికి ప్రతీక. ఈ శ్లోకాన్ని భక్తితో జపిస్తే మనకు భయాలు తొలగిపోతాయి. మనిషిలో ధైర్యం, నమ్మకం పెరుగుతుంది. హనుమంతుడు మన కార్యసిద్ధికి మార్గం చూపుతాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హనుమాన్.